అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. నిన్న వంగ గీత గారు మొన్న పవన్ కళ్యాణ్ దేవాలయాలు ధ్వంసం చేస్తుంటే వాళ్ళని ఎవరిని పట్టుకోలేదు కదా, దాని గురించి అడగండి అని చెప్పారు కదా. ఆ విషయంలో ఆవిడ అంటే మతాలని రెచ్చగొడుతున్నాడు ఈయన అని చెప్పేసి అన్నారు ఆవిడ. అంటే మతాలను రెచ్చగొట్టడం అంటే ఇప్పుడు గుడి మీద ఎవరైనా విద్రోహ శక్తులు ధ్వంసం చేయడం కానీ, లేకపోతే చర్చ్ మీద కానీ మసీదు మీద కానీ ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినప్పుడు వాళ్ళని పట్టుకోండి అని చెప్తే అది మతాలను రెచ్చగొట్టడం అంటారు. మీ నాయకులు డైరెక్ట్గా బీజేపీ హిందుత్వ పార్టీ, ఆ పార్టీతో కలిసిన పార్టీ వీళ్ళు వచ్చి అధికారంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ ముస్లింకు ఉన్న రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పి డైరెక్ట్గా రెచ్చగొడితే దాన్ని దాన్ని అంటారు కదా మతాలను రెచ్చగొట్టడం అని. వీళ్ళది హిందుత్వ పార్టీతో కలిసిన పార్టీలకి వీళ్ళకి ఓట్లు వేయకండి అని చెప్పి మీరు రెచ్చగొడుతున్నారు కదా, దాన్ని కదా రెచ్చగొట్టడం అంటారు. ఇప్పుడు ఏదైనా దా ఏదైనా దాడి జరిగితే, ఏదైనా విగ్రహాలు ధ్వంసం చేస్తేనో, లేకపోతే మసీదుల మీద ఏదైనా దాడి జరిగితేనో, లేకపోతే చర్చిల మీద దాడి దాడి జరిగితేనో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని పట్టుకోలేదు, ఎందుకు పట్టుకోలేదు, కారణమైన వాళ్ళని పట్టుకోండి అని అడగటం హక్కు కదా. అది రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రతి పౌరుడికి కదా. దాన్ని మతాలు రెచ్చగొట్టడం ఎలా అంటారు? మీరు ఎలా చెప్తున్నారు నాకు అర్థం కాలేదు. చదువుకున్నారు, మరి మీరే ఎక్కువ చదువుకున్నానని చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ చదువుకోలేదని చెప్తున్నారు. మరి చదువుకున్న మీకు అంత జ్ఞానం లేకుండా ఎలా ఉన్నారు నాకు తెలియదు. మరి అంటే మీ దృష్టిలో చదువు అంటే సర్టిఫికేట్ ఏమో. పవన్ కళ్యాణ్కి మీకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉందమ్మా. ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడితే తెలిసిపోతుంది ఎవరికి ఎంత నాలెడ్జ్ ఉందని. అంటే ఓన్లీ సర్టిఫికేట్ ఉంటేనే కాదు, మీకంటే ఎక్కువ చదువుకున్నాడు ఆయన, సర్టిఫికేట్ లేదంతే. సర్టిఫికేట్ ఉంటేనే చదువు అనుకుంటున్నారేమో. మన నాలెడ్జ్ అది, మనందరు చాలామంది నాలెడ్జ్, ఆయనకు చాలా నాలెడ్జ్ ఉంది. మీ జగన్ రెడ్డి గారి కంటే చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంది అతనికి. జగన్ రెడ్డి గారి పేపర్లో చూస్తే కానీ చదవలేడు ఆయన, ఈయనకి అంత అవసరం ఉండదు. విద్వ విధ్వంసాలు పగల ధ్వంసం చేశారు, వాళ్ళని ఇప్పటివరకు పట్టుకోలేదు. మరి ఎందుకు పట్టుకోలేదు అది అడుగుతారు కదా, కారణం ఏంటి? అసలు ఒక్కరినైనా పట్టుకున్నారా? ఎన్ని విధ్వంసాలు జరిగాయి, విగ్రహాలను ధ్వంసం చేశారు, ఎన్నో ఘటనలు జరిగాయి, హిందూ దేవాలయాల మీద దాడులు కానీ చాలా చాలా జరిగాయి కదా. వాటి మరి ఎందుకని ఇప్పటివరకు కనీసం ఒక్కరిని కూడా పట్టుకోలే? దాని గురించి అడగొద్దంటే ఎట్లాగా? అడిగితే ఈ మతాలను రెచ్చగొడుతున్నారంటే అట్లా? అది కనీస బాధ్యత కదా. ఎవరైతే విధ్వంసం చేశారో దేవాలయాల మీద వాళ్ళని పట్టుకోమంటే అది మతాలను రెచ్చగొట్టడం ఎలా అవుతుంది అనేది మీరే చెప్పాలా. అది కూడా చెప్పి మాట్లాడితే పోనీ కరెక్ట్ ఏమో అనుకుందాం, అంతే తప్ప మీరేమో మతాలను రెచ్చగొట్టడం అంటే డైరెక్ట్గా రెచ్చగొట్టేస్తారు మీ నాయకులు అంబటి రాంబాబు కానీ ఇంకా ఇంకా చాలామంది మాట్లాడుతున్నారు. వీళ్ళు ముస్లిం, వీళ్ళ అధికారంలోకి వస్తే ముస్లింకి రిజర్వేషన్ చేసేస్తారు, ఆ రిజర్వేషన్ తీసేస్తారు అంటే ఇండైరెక్ట్గా వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ ఎవరు చేస్తున్నారు?
బెదిరిస్తూ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతుంది ఎవరు? ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతుంది ఎవరు? అన్నీ చేస్తున్న పార్టీలో మీరుండి ఆ ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళని పట్టుకోమంటే మతాలను రెచ్చగొట్టడం అంటారు. ఇదే ఎక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లా. మీ పార్టీలు అందరూ విత్త వితండవాదం చేస్తూ ఉంటారు ఏంటో మరి ఇదంతా. ఇప్పుడు గెలవడానికి ఏమైనా చేసేయాలా? అదే నా రాజకీయం అంటే. ఏమైనా మాట్లాడేస్తారా? గెలవడానికి ఏమైనా మాట్లాడేయటం, ఏమైనా చేసేయటమే. మీరు నాయకులు ప్రజలకు మంచి చేస్తారు ఎలాగో మాకు నాకు అర్థం కావట్లా. కొంతమంది నమ్ముతున్నారు అనుకోండి, అది వేరే విషయం. ఓకే అండి.